శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారి గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, సింహరాశిలో జన్మించిన వారు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పుబ్బ పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర ఫల్గుని ఒకటి ఒకటో పాదం వారు జన్మించుట. వీరి పేర్లను మొదటి అక్షరాలు మా, మీ, మో, మే, మో, టా, టీ, టు, టి, టీ, టు, టే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. వీరి ఈ ఈ సంవత్సరం కొంత గడ్డు పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఇక వీరి యొక్క గ్రహచార గోచార పరిస్థితి పరిశీలిస్తే వీరికి భాగ్యంలో గురు సంచారము ఉంది ఈ నెలలో, కాబట్టి గురువు బలం ఉందనే చెప్పవచ్చు. కుటుంబంలో కేతు, అష్టమ రాహువు కొంత ఇబ్బందికర వాతావరణాన్ని క్రియేట్ చేస్తే, సప్తమ శని కూడా ఇబ్బందికర వాతావరణం, భార్యాభర్తల మధ్య కొంత అననుకూలత, మన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గ్రహచారం అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారులకు ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. నేత్ర రోగ శిరో రోగ పీడలు నిరుత్సాహం కలిగిస్తాయి. అంటే తలనొప్పి ఎక్కువగా, మైగ్రేన్ హెడేక్ ఉండేవాళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేత్ర సంబంధమైన క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలసట ఉంటుంది. పనుల చేత బద్ధకంగా ఉండి ఏ పని చేయబుద్ధి కాదు. తల త్రిపుట, మన మైగ్రేన్ హెడేక్ వల్ల ఇబ్బంది చాలాగా ఉంటుంది. ఆందో ఆందోళన కలిగే సంఘటనలు, సొంత మిత్రులే విరోధులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో అశాంతి, ఎందుకంటే సప్తమంలో శని సంచారము కొంత మీ భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి కొంత మౌనంగా ఉండడం. మీరు కోపం, కుటుంబ స్థానంలో కేతు, అష్టమ రాహు చేసే పనిలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మౌనంగా ఉండడం వల్ల కొంత మీకు ఇబ్బందులు తగ్గుతాయి. గణపతి ఆరాధన చేసుకోవడం, దుర్గా సప్తశ్లోకి పారాయణ ప్రతిరోజు చేసుకోవడం ద్వారా గణపతికి కొబ్బరి నూనెతో దీపం పెట్టి ఓం గౌ ఐం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం, దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోవడం వల్ల, అలాగే దశరథకృత స్తోత్రం పారాయణ చేసుకోవడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, అలాగే వీలైనప్పుడు రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మీకు ధన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే కొత్త సమస్యలు రాకుండా ఉండడానికి ఉండాలంటే మీరు గణపతిని ఆరాధించండి. ఈ నెలంతా కూడా శుభమస్తు.